ఒక్కతలో ఈ సమయంలో ఏది అతుక్కొని ఉంటున్నావు? దేన్ని నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావు? ఆలోచించేద్దాం ఒకతరవా, ఆలోచించేద్దామా? రోమా పత్రికలో అపోస్తులైన పౌలు గారు అంటాడు ఎనిమిదో అధ్యాయంలో, నేను చేయ నిశ్చయించుకున్నది చేయలేక ద్వేషించినదే చేయుచున్నాను. చూడండి, అక్కడ అంటున్న మాట ఏంటంటే, చేయ నిశ్చయించుకున్నది చేయలేక ద్వేషించినదే చేయుచున్నాను. నాయందు అనగా నా శరీరమందు మంచినది ఏమి నాకు నివసించ నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కల కలుగుచున్నది కానీ కానీ దాన్ని చేయడం నాకు కలగట్లేదు అని చెప్పి అంటా ఉన్నాడు. మేలైనది ఒకవేళ చేయాలని నాకు కోరిక కలుగుతుంది కానీ నేను దాన్ని చేయలేకపోతున్నాను అంటున్నాడు. ఏదైతే అసహ్యమయంగా ఉందో దాన్ని నేను అతుక్కొని ఉంటున్నాను అని చెప్పి అంటాను. మేలైనది ఒకవేళ చేయాలని కోరిక నాకు ఉన్నది కానీ దాన్ని నేను చేయలేకపోతున్నానని చెప్పని అపోస్తుడైన పౌలు గారు ఈ మాట అంటా ఉన్నాడంటే, చూడండి, చాలా సందర్భాల్లో చాలా సందర్భాల్లో కొంతమంది నేను అలా చేయాలి, దేవుని కోసం ఇలా చేయాలని చెప్పని అంటా ఉంటారు. కానీ వారు చేయలేకపోతూ ఉంటారు. ఎందుకోనన్నా ప్రార్థనకు వస్తున్నాం కానీ మాకున్న అలవాట్లు మేము మానుకోలేకపోతున్నాం. ప్రార్థన చేస్తున్నాము, పాటలు పాడుతున్నాము, దేవునికి కానుకిస్తున్నాము, మందిరానికి వెళ్తున్నాము, నా భర్త ఇంకా మారలేదు, ఎందుకు మారలేదు అని చెప్పని ఒకవేళ తనను అడిగితే మానుకోవాలని ఉంది కానీ మానుకోలేకపోతున్నాను బ్రదర్. శరీర సంబంధంలో ఏదో ఒక కోరిక నన్ను లాగివేస్తుంది. అందుకే పౌలు గారి జీవితంలో చూసుకున్నట్లయితే ఎన్నిపిన తనకు ఎన్నిపిన వెనక భాగంలో ఒక ముళ్ళు ఉంది, ఆ ముళ్ళు ద్వారా నేను బాధపడుతున్నానని చెప్పని పౌలు గారు అంటా ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఆయన అన్న మాట ఏంటంటే, నా కృప నీకు చాలు అని చెప్పి అన్నాడు. వాస్తవానికి ఆ ముళ్ళు ఏందని మనం గమనించగలిగితే పౌలు జీవితంలో ఏదో ఒక పాపం అనే ముళ్ళు తన జీవితంలో ఉంచబడిందండి. ఆ ముళ్ళు ఎప్పుడు అతన్ని ఏం చేస్తూ ఉంటుందంటే అది అతన్ని ఎప్పుడు ఇబ్బంది చేస్తూ ఉంది. అది ఏ పాపం అనేది కూడా బైబిల్లో క్లియర్గా లే రాయ రాయబడి లేదులే కానీ, ఏ పాపం అనేది బైబిల్లో క్లియర్ క్లియర్గా రాయబడలేదులే కానీ, ఒక పాపం అనే ముళ్ళు తన శరీర భాగంలో ఏదో ఒకటి అతన్ని ఏం చేస్తూ ఉంటుందంటే అతను లాగివేస్తూ ఉంది. చాలా సందర్భాల్లో క్రైస్తవుల జీవితాల్లో కూడా భక్తి చాలా చేస్తూ ఉంటారు, భక్తిలో చాలా మంచిగా కొనసాగుతూ ఉంటారు. ఏదో ఒక ముళ్ళు తన భాగములో ఉంటూ ఉంటుంది. ఆ యొక్క ముళ్ళు ఏం చేస్తూ ఉంటుందంటే తను మంచిగా జీవించాలనుకుంటాడు కానీ అది జీవించకుండా అది అతను నలగొట్టేస్తూ ఉంటుంది. మంచిగా శరీరం సంబంధించిన కార్యాలు కాకుండా దేవుని కోసమే బ్రతకాలని ఒకవేళ అలాంటి ఆలోచన తనకు కలుగుతూ ఉంటుందిలే కానీ అది అతను చేయనీయకుండా అలాగూ ఆ ముళ్ళు ఏం చేస్తూ ఉంటుందంటే అతను లాగేస్తూ ఉంటుంది. ఈ సమయంలో దేవుడు వాక్యం ద్వారాగా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని వాక్యం ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. చాలామంది అంటూ ఉంటారు, ఈ యొక్క నేను మానుకోలేకపోతున్నాను, నేను ఉండలేకపోతున్నాను, ఎందుకో అర్థం కావట్లేదు, ప్రార్థన చేస్తున్నాను కానీ మానుకోవటం నా వల్ల కాలేదు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ మానుకోవాలన్నా పాడైపోవాలన్నా అది నీ చేతిలోనే ఉంచబడింది. మానుకోవాలన్నా పాడైపోవాలన్నా అది నీ చేతిలోనే ఉంచబడింది. ఇలానే ఒక సేవకుడిని ఎప్పుడు ఒక అతను ప్రార్థన చేయమంటా ఉంటాడంట, అయ్యా నేను సిగరెట్లు మానుకోవాలి, మందు మానుకోవాలి, వాటన్నిటి కొరకు నాకు అనేకమైన వాటన్నిటిని కూడా నన్ను పట్టి పీడిస్తూ ఉండే వాటన్నిటిని మానుకోవాలని చెప్పని అతను ప్రార్థన చేయమంటా ఉంటాడు. కానీ ఒక రోజున దైవ సేవకుడు మళ్ళా ఎదురైనప్పుడు అతను అంటా ఉంటాడు, పాస్టర్ గారు నువ్వు నా గురించి ఎక్కువగా ప్రార్థన చేయట్లేదేమో, అందుకే నేను మానుకోలేకపోతున్నానంటే పాస్టర్ గారు ఎలా చెప్పాలో తనకు అర్థం కాక అక్కడ దగ్గర ఒక స్తంభం ఉంటే ఆ స్తంభాన్ని పోయి వాటేసుకున్నాడట. స్తంభాన్ని పోయి వాటేసుకొని ఆ దైవ సేవకుడు అంటా ఉన్నాడు ఆ యొక్క ఆ తాగే వ్యక్తితోటి, సహోదరుడు ఈ స్తంభం నన్ను పట్టుకుంది, అది నన్ను విడిచిపెట్టట్లేదని చెప్పి అన్నాడట. లేదు లేదు పాస్టర్ గారు, ఆ స్తంభాన్ని మీరే వెళ్ళి దాన్ని మీరు పట్టుకున్నారు, ఆ స్తంభాన్ని మీరు విడిచిపెడితే ఆ స్తంభం మిమ్మల్ని విడిచిపెడుతుందని చెప్పని ఆయన అన్నప్పుడు, లేదు లేదు ఇది నన్ను పట్టుకుంది, నన్ను విడిచిపెట్టలేదు అని అంటా ఉన్నాడంట. లేదు లేదు ఇది నన్ను పట్టుకుందంటే, లేదు మీరే వెళ్ళి స్తంభాన్ని పట్టుకున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో అలాగా కొంత వాదం జరిగింది. కొద్ది నిమిషాలు ఆగిన తర్వాత అడిగాడంట, స్తంభాన్ని ఎవరు ఎవరు వదిలిపెట్టాలి? నేను విడిచిపెట్టాలి. నేను విడిచిపెట్టినప్పుడు ఈ స్తంభం నన్ను విడిచిపెడుతుంది కదా. అప్పుడు అన్నాడంట, బార్ షాప్లోకి వెళ్ళి బ్రాందీ బాటిల్ ఎవరు పట్టుకుంటున్నారు? నువ్వే పట్టుకుంటున్నావు కదా. బడ్డీ కొట్టులోకి వెళ్ళి సిగరెట్ ప్యాకెట్ ఎవరు పట్టుకుంటా ఉన్నారు? నువ్వే పట్టుకుంటున్నావు కదా. అది నీ దగ్గరికి ఏమైనా వస్తుందా? లేదు. ఆ బ్రాందీ నీ దగ్గరికి ఏమైనా వస్తుందా? మన జేబులో నుంచి డబ్బులు తీసి కొనుక్కుంటే అది నీ దగ్గరికి వస్తుంది. నువ్వు కొనకుండా, నువ్వు వెళ్ళకుండా ఏ సిగరెట్ కానీ ఏది కూడా నీ దగ్గరికి రాదు. ఇప్పుడు వదిలిపెట్టాల్సింది ఎవరు? నువ్వే కదా. చాలామంది వదిలిపెట్టవలసింది నువ్వై ఉండి చాలామంది అనేది ఏంటంటే, పాస్టర్ గారు నేను పాపం మానుకునేటట్టుగా నా గురించి ప్రార్థన చేయండి. దైవ సేవకులు ప్రార్థన చేస్తూ ఉంటారు, కానీ వదిలిపెట్టాలిగాను. నువ్వు వదిలిపెడితే నిన్ను అది వదిలిపెట్టింది, నువ్వు వదిలిపెట్టకపోతే అది నిన్ను అది నిన్ను వదిలిపెట్టదు. నువ్వు ఎప్పుడైతే విడిచిపెడతావు ఇది నాకు అవసరం లేదని, అది నిన్ను విడిచిపెట్టింది, అది నిన్ను విడిచిపెట్టింది. అందుకే పౌలు గారి జీవితంలో కూడా మనం చూడగ చూడగలిగినట్లయితే, నేను చెయ్యనిది నిశ్చయించుకున్నది చేయలేక ద్వేషించున్నదే చేయుచున్నాను. చెయ్యది నిశ్చయించుకున్నది చేయలేక, రోమపత్రిక పదిహేను అధ్యాయం పదహారు వచనం దాకా చూస్తే, చేయనిది నిశ్చయించుకున్నది చేయలేక ద్వేషించినదే చేయుచున్నాను. పద్దెనిమిదో ఆ ప పదిహేడులో పదిహేడులో అంటాడు, నా యందు అనగా నా శరీరం అందు మంచి ఏది నివసి నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుతున్నది కానీ, అంటే మేలైనది చేయవలని కోరిక నాకు కలుగుతున్నది కానీ దానిని చేయుటకు నాకు నాకు కలగట్లేదని చెప్పంట, దాన్ని చేయడానికి నాకు కలగట్లేదని చెప్పంట ఉన్నాడు. అందుకే ఈ సమయంలో చేయగలిగింది ఎవరు అంటే నువ్వే దాన్ని చేయగలిగి ఉండాలి, నువ్వే దాన్ని చేయగలిగి ఉండాలి, నువ్వే దాన్ని చేయగలిగి ఉండాలి. అందుకే కీర్తన గ్రంథం కూడా మనం చదవగలిగితే నూట ఒకటో కీర్తన మూడో చరణ చరణంలో అంటాడు, నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనును, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యం అని చెప్పని అంటాము. చెప్పనా? భక్తి మార్గమును తొలగిన వారి క్రియలు నాకు అసహ్యం అని చెప్పి అంటాం. నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనును, భక్తి లేని వారు క్రియలు నాకు అసహ్యం అని చెప్పి అంటా ఉన్నాడు. ఈరోజు భక్తి లేని వారి క్రియలు చూసి వాటిని నువ్వు అసహ్యించుకుంటున్నావా? లేకపోతే నువ్వు కూడా వాళ్ళతో పాటు కలిసి వెళ్ళి నువ్వు కూడా వాటిని అత్తుకుంటున్నావా? నువ్వు కూడా వాటిని అత్తుకుంటున్నావా? అందుకే దేవుని వాక్యం తెలియజేయబడతా ఉంది. మన అంశం ఏంటంటే చెడ్డదాన్ని అసహించుకోండి, మంచిదాన్ని అతుక్కొని ఉండండి అని వాక్యం ఈ సమయంలో తెలియజేయబడతా ఉంది. చెడ్డదాన్ని ఒకవేళ నువ్వు అసహించుకునే వ్యక్తిగా ఉన్నావా? భక్తి మార్గము తొలగిపోయిన వారి క్రియలు నాకు అసహ్యం అని చెప్పని భక్తుడు అంటా ఉన్నాడు. ఈ సమయంలో భక్తి లేని వారితో కలిసి తిరుగు, తిరగొద్దు నేను అంటున్నా. కానీ తిరిగినప్పుడు మనం ఏం చేయాలంటే వారిని అవసరమైతే ప్రభువులోకి మనం నడిపించే వారిగా ఉండాలి. అంతేగాని మనం వారితో పాటు కలిసే వారిగా ఉండకూడదు. బురద మట్ట అది బురదలో తిరుగుతూ ఉంటుంది, కానీ తన ఒంటికి బురద అంటదు. తామర పుష్పము అది బురదలోనే ఉంటుంది, కానీ తన ఒంటికి తన బురద, తన యొక్క పుష్పం మీద బురద ఉండదు. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. నీ జీవితం కూడా నువ్వు ఎలా ఉండాలంటే భక్తి లేని వారి మధ్య నువ్వు ఉంటావు, కానీ నువ్వేం చేయాలంటే అవసరమైతే వాళ్ళ మధ్యన నీ భక్తిని నమ్మకంగా చెడ్డదాన్ని అసహించుకుంటూ నీ భక్తిని వారి మధ్యన చూపించాలి. అలా చూపించినప్పుడు నీ ప్రవర్తన బట్టి, నీ క్రియలను బట్టి వాళ్ళు దేవుళ్ళలోకి వస్తారు. నిజమే, ఒకప్పుడు ఇతను తాగేవాడు కదా, ఒకప్పుడు ఇష్టమైన జీవితం జీవించేవాడు కదా, ఒకప్పుడు ఇష్టానుసారంగా బతికేవాడు కదా. ఈ రోజున చెడ్డదాన్ని ప్రతిదాన్ని కూడా అసహించుకుంటూ ప్రభువులో నమ్మకంగా కొనసాగుతూ ఉన్నాడు కదా. అలా నమ్మకంగా కొనసాగటం వల్ల తన జీవితము, తన కుటుంబం ఈ రోజున మంచిగా ఉంది.
నేను కూడా అలా ఎందుకు ఉండకూడదని చెప్పని నీ ఎదుట భక్తి లేని వారు ఒకవేళ ఉన్నప్పుడు నిన్ను చూసినప్పుడు వాళ్ళు కూడా అలాంటి తీర్మానం చేసుకోగలిగేటట్లుగా ఉండాలి. అంతేగాని భక్తి లేని వారి క్రియలు నాకు అసహ్యమని చెప్పని భక్తుడు అన్నట్లుగా చూడండి, వారి యొక్క క్రియలు వారి యొక్క తలంపులు నాకు అసహ్యమని చెప్పని ఆ భక్తుడు అన్నట్లుగా నీవు కూడా అసహ్యమని చెప్పని వాటిని అసహించుకోవాలి. ఆ భక్తి లేని వాడిని ఆ యొక్క ఆ వ్యక్తిని ఏం చేయాలంటే నువ్వు ప్రేమించాలి. ప్రేమించి యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకుడుగా ఈ లోకంలోకి ఆయన మన కోసం మన పాపముల కోసం కల్వరి సిలువలో ఆయన బలియాగమయ్యాడు. ఆయన మన కోసం మన పాపాల కోసం ఇప్పుడు దాకా భక్తి లేకుండా అనేకమైన అసహ్యమైన కార్యాలు, చేయకూడని పనులు అనేకమైన విధాలుగా నువ్వు చేసావు కదా. ఆ చేసిన అన్నిటినీ వాటికి శిక్ష ఉన్నది. ఆ శిక్షను ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి మీద వేయబడింది. ఆయన మన కోసం గాయపరచబడ్డాడు. ఆయన మన కోసం కల్వరి సిలువలో బలియాగమయ్యాడు. ఆయన మన కోసము ఆఖరి రక్తబొట్టు వరకు కార్చాడని చెప్పని సిలువను గురించిన ఆ వార్తను వాళ్ళకి మనం తెలియజేయాలి, వాళ్ళకి తెలియజేయాలి. ఈ సమయంలో టీవీ ఫోరం ద్వారాగా చూస్తున్న నీవు ఇంతవరకు ప్రభు ఏ రీతిగా నీతో మాట్లాడాడో ఈ సమయంలో ఒక్కతరవ నువ్వు నిన్ను ఒకతర పరిశోధన చేసుకో, ఒకతరు నిన్ను పరిశోధన చేసుకో. వాక్యం తెలియజేయబడతా ఉంది. మొట్టమొదటిగా అంశము చెడ్డదాన్ని అసహించుకోండి, మంచిదాన్ని అతుక్కొని ఉండండి. అదే రీతిగా యెహోవాను ప్రేమించువాడులారా చెడుతనమును అసహించుకుంటే తన భక్తులు ప్రాణం ఆయన కాపాడుతూ ఉన్నాడు. కీడు చేయటం మాని మేలును చేయమని, సమాధానం వెతికి దాన్ని వెంటాడమని దేవుని వాక్యం తెలియజేయబడతా ఉంది. కీడును ద్వేషించి మేలును ప్రేమించమని చెప్తా ఉంది. కీడును కీడును ద్వేషించి మేలును ప్రేమించమని చెప్తా. అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించండి. శరీర సంబంధమైన అపవిత్రత ఆ అపవిత్రత ప్రవర్తనకు ఏమాత్రం నొచ్చుకొనక దానిని అసహించుకునుడని చెప్పని చెప్పినట్లుగా పౌలు గారు కూడా అంటా ఉన్నాడు. నేను ఒకవేళ ఇది చేయాలనుకుంటున్నాను కానీ దాన్ని నేను చేయలేకపోతున్నాను అని చెప్పని పౌలు గారు అంటా ఉన్నాడు. ఈ సమయంలో వాక్యం విన్న నీవు ఒకతరు ఆలోచన చేద్దామండి. మనం ఏది అతుక్కొని ఉంటున్నాం, ఏది ద్వేషిస్తున్నాం? పాపాన్ని అతుక్కొని ఉంటున్నావా? పాపాన్ని ద్వేషించేవాడిగా ఉన్నావా? మంచిని అతుక్కొని ఉంటున్నావా, లేదా పాపాన్ని అతుక్కొని ఉంటున్నావా? ఒకతరు ఆలోచించి పాపాన్ని అతుక్కున్నట్లయితే ఇందాక మనం చదువు చదువుకున్నాం కదా, పాపము నిన్ను ఏదో ఒక రోజున అది నిన్ను మరణంలోకి తీసుకెళ్తుంది. ఆ మరణమే నిత్య నరక అగ్నిగుండంలోకి నువ్వు వెళ్తావు. అగ్నిగుండంలోకి వెళ్లకుండా ఆ యొక్క నిత్య రాజ్యంలోకి నిన్ను చేర్చాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చాడు. ఒకవేళ ఇప్పుడు వరకు నువ్వు ఒకవేళ దేవునికి అసహ్యమైన కార్యాలు చేసి దేవునికి వ్యతిరేకంగా ఒకవేళ నువ్వు జీవించి ఉన్నావేమో, అయినా పర్వాలేదు. ఈ సమయంలో ఈ టీవీ ఫోరం ద్వారాగా వాక్యమైన నీవు ఈ సమయంలో కళ్ళు మూసుకో, చిన్న తీర్మానం చేసుకో. నీ గురించి నేను ప్రార్థన చేస్తాను.
యేసయ్యా నీకు వందనాలయ్యా. బిడ్డలు చేసిన తీర్మానాన్ని దేవుడు దీవించును గాక. ఇప్పటి వరకు నాయన ఒకవేళ వారు నాయన అదిగో నా నీకు వ్యతిరేకంగా ఒకవేళ జీవించి ఉంటే ప్రభువా, ఈ టీవీ ఫోరం ద్వారా ఎందరైతే నాయన నిజమే ప్రభువా, ఇప్పటి వరకు నాయన నేను వ్యతిరేకంగా నీకు నేను దూరం అయిపోయి ఉన్నాను ప్రభువా, చెడ్డదాన్ని అతుక్కున్నాను, మంచిదాన్ని అసహించుకున్నాను. కానీ ఈ రోజు నుంచి ప్రభువా అదిగో మంచిదాన్ని నేను ప్రేమించే వ్యక్తిగా ఉంటాను, చెడ్డదాన్ని అసహించుకునేవాడిగా ఉంటాను. యేసయ్యా నా యొక్క తప్పులు, నా పాపాలు వాటన్నిటిని కూడా క్షమించని ఈ సమయంలో ఈ ప్రోగ్రామ్ ద్వారాగా వాక్యం విన్న నీవు, అదిగో తల్ల వంచిన నీవు చిన్న తీర్మానం చేసుకుంటే నీ తీర్మానాన్ని ప్రభు దీవించునుగాక. ప్రభు ఈ రోజు నుంచి నీ జీవితంలో అద్భుత రీతిగా నీ జీవితాన్ని మార్చునుగాక. నీవు దీవించబడుదునుగాక, నీ కుటుంబం దీవించబడునుగాక. ఈ సమయంలో నాయన వాక్యం విన్న ప్రతి బిడ్డ కూడా ప్రభువ పేరు పేరును దీవించమని మా ప్రభు రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాను తండ్రి, ఆమేన్. కళ్ళు మూసుకుందామండి, దీవెన తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మని సావాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు, వాక్యం విన్న నీ బిడ్డలకు, ప్రతి ఒక్కరికి దేవుని సదాకాలం తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ఈ సర్వాధికారి స్వరం ద్వారాగా ఇంతవరకు వాక్యమని మమ్మల్ని ప్రేమిస్తూ మా యొక్క కార్యక్రమాలన్నింటిని కూడా చూస్తున్న మీ అందరికీ కూడా దేవుని నామమున వందనాలు. అదే రీతిగా ఈ సమయంలో మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ఆ కింద లైన్లో మరి ఫోన్ నెంబరు ఇవ్వబడుతుంది. మీరు మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసినట్లయితే మేము మీ గురించి తప్పనిసరిగా మేము ప్రార్థిస్తాము. మంచిది.
Yeah.